మన ఊరు మన దర్శి మన సాయి చంద్రిక అండి. మనము ఒక మొబైల్ కి తొమ్మిది రకాల గిఫ్ట్లు ఇస్తున్నామండి. అదే విధంగా మొబైల్ కింద పడి పగిలినా, చాలా వాటర్ లో పడినా సరే లైఫ్ టైం గ్యారంటీ అండి. డిస్ప్లే మనం ఫ్రీగా వేసిస్తున్నాము. వాటర్ లో పడినా సర్వీసింగ్ ఫ్రీగా చేసిస్తున్నామండి. ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
లక్కవరం.
లక్కవరం. పేరమ్మ?
ప్రదీప్.
ప్రదీప్, లక్కవరం. మొబైల్ మనం ఎన్ని రకాల గిఫ్ట్లు ఇచ్చాం?
తొమ్మిది రకాలు.
తొమ్మిది రకాల గిఫ్ట్లు ఇచ్చాం. ఎలా ఉంది ఆఫర్?
చాలా బాగుంది.
అది కూడా కాక మళ్ళీ మీకు లైఫ్ టైం గ్యారంటీ చెప్తున్నామా?
ఆ, చెప్పారు.
డిస్ప్లే కింద పడి పగిలినా పగలగొట్టుకున్నా మనము ఫ్రీగా డిస్ప్లే వేసిస్తాం లైఫ్ టైం.
ఉమ్.
మామూలుగా జనరల్ గా ఒక మొబైల్ కి ఈ వారంటీ వచ్చేసరికి వన్ ఇయర్ ఉంటదండి. ఆ వన్ ఇయర్ కూడా కాక మనం లైఫ్ టైం గ్యారంటీ ఇచ్చాం.
ఇచ్చేసారు.
డిస్ప్లే కింద పడి పగిలినా పగలగొట్టుకున్నా డిస్ప్లే ఫ్రీగా వేసిస్తాము. ఒకవేళ వాటర్ లో పడి మొబైల్ ఆన్ కాకపోయినా సరే ఫ్రీగా సర్వీస్ చేసిస్తాం. ఎలా ఉంది మన ఆఫర్?
చాలా బాగుందమ్మా.
చాలా బాగుంది సార్.
ఉమ్.
మనం తొమ్మిది గిఫ్ట్ కూడా ఒకసారి కస్టమర్ ఏమేమి ఇస్తున్నాం చూపిస్తాం చూడండి. మొబైల్ కింద పడినా పగలకుండా ఒక company quality six D glass అండి. అదేవిధంగా ప్రొటెక్షన్ కేస్ అండి. మొబైల్ సంబంధించిన మొబైల్ స్టాండ్, అదేవిధంగా కీ చైన్, కేబుల్ డ్యామేజ్ కాకుండా కేబుల్ ప్రొటెక్టర్, స్క్రీన్ రీప్లేస్మెంట్ అండి, లైఫ్ టైం అండి. Life time screen replacement card offer. అదేవిధంగా లక్ష యాభై వేల రూపాయలు unicorn bike offer coupon. Customer scratch card లో స్క్రాచ్ చేస్తే మంచి క్వాలిటీ ఒక నెక్ బ్యాండ్ వచ్చింది. ఇవన్నీ కస్టమర్ కూడా హ్యాపీగా తీసుకుని వెళ్ళడానికి ఒక లగేజ్ బ్యాగ్ కూడా ఇస్తున్నామండి. ఎలా ఉంది తమ్ముడు ఆఫర్?
చాలా బాగుంది.
ఇలాంటి ఆఫర్స్ ఎక్కడన్నా ఉన్నాయా?
ఎక్కడా లేదు.
ఎక్కడా ఉండవు. ఒక మొబైల్ కొంటే తొమ్మిది రకాల గిఫ్ట్లు ఇస్తున్నాము.
ఉమ్.
మీ మొబైల్ కి మొబైల్ మీది, బాధ్యత మాది. లైఫ్ టైం గ్యారంటీ ఇచ్చున్నాం.
బాగుంది.
ఎక్కడైనా సంవత్సరం ఇస్తారు, కొంతమంది రెండు సంవత్సరాలు ఇస్తారు.
ఉమ్.
నువ్వు మూడు సంవత్సరాల తర్వాత వచ్చినా పగలగొట్టుకుని వచ్చినా సరే ఫ్రీగా మనం డిస్ప్లే వేపిస్తాం. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీకు కూడా కావాలనుకుంటే మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మాత్రమే ఉంటాయండి. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటేనే ఆఫర్స్ అండి. ఆఫర్స్ అంటేనే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి.